మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం బకాయిలు ఉన్నా అవి ఇస్తాం. కేసీఆర్ పెట్టిపోయిన బకాయిలు ఏమున్నా ఆడపోయి అడుగుర్రి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కేసీఆర్ వద్దనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. మీరు సీఎం అయినరు. ఇవాళ నువ్వు చూస్తే నిన్న ప్రెస్ మీట్ మొత్తం చూసిన నీ విషయాలు,
మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఆపుతామంటే చెప్పండి. అరే అర్థం పర్థం ఉండాలి బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి.
ఏదో కాంగ్రెస్ నేతల ఫ్రస్ట్రేషన్లో హడావిడిగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలని మాట్లాడారు. ఒక సీఎం స్థాయిలో మాట్లాడిన మాటలు ఒక్కటి కూడా లేదు.
జీతాలు ఆపాలనా? బ్యాంకు మిత్తులైతే మనం ఆపినా ఆగదు. ఆపాలనా? షాదీ ముబారక్ ఆపాలనా?
అప్లోడ్ ఇంటికి వచ్చి మాట్లాడితే ఎంత ఫ్రస్ట్రేషన్ల విషయం చెప్తారో అదే రకంగా చెప్పినావు. నేను ఎక్కడి నుంచి తేవాలి, ఎక్కడి నుంచి మిత్తిలు కట్టాలి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా నడిపించాలి, నా తలకాయ మొత్తం పగిలిపోతుంది, నెత్తి నిండా సమస్యలు ఉన్నాయని చెప్తాను.
అంటే 6,000 ఇవ్వండి, 5,000 ఇవ్వండి అని ఉపన్యాసాలు ఇస్తుండు.
ఒక హుందా లేదు అనేది ఇవాళ సీఎం ప్రెస్ మీట్ చూస్తే అర్థమవుతున్నది. నువ్వు ఏది ఆపినా ఆపకపోయినా మీ జీతాలు మాత్రం చక్కగా తీసుకుంటూనే ఉన్నారు. మీ ఎమ్మెల్యే జీతాలు నీ జీతంతో సహా చక్కగా తీసుకుంటాను. ఇవాళ మరి ప్రైవేట్ యాజమాన్యాల సైతం నడవాలంటే మీరు నిధులు అందిస్తేనే కదా కొన్ని లక్షల మంది విద్యార్థులను ఇలా వాళ్ళు కూడా నడిపించేది. వాళ్ళని ఏం చేయమంటారు? ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి అడిగితే మీరు ఏమంటారు? బ్లాక్మెయిల్ చేసినాం అంటారు.
ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేస్తాడంటే ఇదా?
వాళ్ళు కాదు బ్లాక్మెయిల్ చేసింది, మీరు ప్రెస్ మీట్ పెట్టి దాదాగిరి రేంజ్లో ఒక్కొక్కరిని బెదిరించిండ్రు. మీ సంగతి ఏందో చెప్తా.
ఏషాలు వేసిర్రు అంటే కుదరదు.
3 సంవత్సరాల నుంచి మీరు బకాయిలు చెల్లించకపోతే ఏ సంస్థ అయినా ఎట్లా నడుస్తుంది మీరు ఒకసారి ఆలోచించరు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మీకు నడిపేయడం ఎంత కష్టమవుతుందో, ఒక సంస్థను నడిపేయాలంటే కూడా అదే ఇబ్బంది ఉంటుంది. మిమ్మల్ని ఏదో బ్లాక్మెయిల్ చేద్దామని కాదు, తెలంగాణలో విద్యార్థుల తమ కష్ట నష్టాలు చెప్పుకోవడానికి మీకు అర్థం కావడానికి చేసిర్రు కానీ గవర్నమెంట్ను ప్రభుత్వాన్ని బెదిరియాలనే ఆలోచనలో విద్యార్థులు ఇవాళ లేరు. ఒకప్పుడు 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకున్న విద్యార్థులు ఇవాళ మన రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలనలో అగమ్య గోచరమైన పరిస్థితిలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో విద్యార్థులు ఉన్నారు. అది మీరు ఆలోచించాలి. దాన్ని మీరు బ్లాక్ మెయిల్ అనడం అనేది అసలు సమంజసమైన ముచ్చట కాదు. సీఎం స్థాయిలో ఒక పెద్దరికంగా మీరు మాట్లాడింది ఒక్క మాట కూడా ప్రెస్ మీట్లో లేదు. తెలంగాణ నడిపేయడం చేత కాకపోతే ఇబ్బంది అయితే మీరు చక్కగా గద్దె దిగురు. పరిపాలన చేయొచ్చిన వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు, చేసే సత్తా ఉన్నోళ్ళు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించే శక్తి ఉంది, సత్తా ఉంది. అత్యధికమైన వనరులున్నాయి మన తెలంగాణలో. మనం సమకూర్చుకుంటే అన్ని మిగతా రాష్ట్రాలు మన వైపు చూసేంత స్థాయిలో మనం ఇవాళ అభివృద్ధిలో ఉన్నాం. ఇది గమనించండి. మీకు ఒక్క విషయం కరాఖండిగా నేను చెప్పదలుచుకున్నా, విద్యార్థుల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా మీ ప్రభుత్వం అతి త్వరలో కింద కూలిపోయే పరిస్థితి మాత్రం ఉంటుంది. తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, కాకతీయ యూనివర్సిటీ నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు కనుక తరలి మరొక తెలంగాణలో ఉద్యమం చేయాల్సి వస్తే మీ పరిస్థితి ఏందని ఆలోచించుకోర్రి. విద్యార్థుల జోలికి వస్తే మీ ప్రభుత్వం ఉండనే ఉండదు. తెలంగాణలో ఉన్న విద్యార్థులను మాత్రం మీరు లెక్క చేయకపోతే వాళ్ళే మీకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది.
నేను మీ సిద్ధం నరేష్.